హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈ రోజు వీడియోలో చిన్న చేపలతో ఎప్పుడు చేసినా చాలా రుచిగా సులభంగా చిన్న చేపల పులుసుని ఏ విధంగా తయారు చేయాలో అందరికీ అర్థమయ్యే రీతిలో వివరంగా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఒకసారి ఇలా చేసి రుచి చూసారంటే ప్రతిసారి ఇలానే చేస్తారు, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఈ పద్ధతిలో చేపల పులుసుని చేశారంటే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను కిలో చేపల్ని తీసుకున్నానండి. వీటిని క్లీన్ చేసుకుని శుభ్రంగా వాటర్లో నాలుగైదు సార్లు కడగాలి. చివర్లో కొంచెం ఉప్పు పెరుగు వేసుకుని కడిగామంటే ఈ చేపలు ఎక్కువగా నీసువాసన రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా ఈ చేపలను అయితే శుభ్రం చేసుకున్నాము. ఒక గిన్నెలోకి జామకాయ సైజ్ అంతా చింతపండును తీసుకుని కడిగి నానబెట్టుకోవాలి. మీడియం సైజులో ఉన్న రెండు ఉల్లిపాయలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మనం చేపల కూర ఏ గిన్నెలో వండుకుందాం అనుకుంటున్నామో ఆ గిన్నెను తీసుకుని ఈ చేపలన్నిటినీ ఆ గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న చేపల్లో మనకి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేస్తున్నానండి. మీరు కొంచెం కారం ఎక్కువ తినేవారైతే ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఒక అర స్పూన్ పసుపు, నాలుగు గరిటెలు ఉండేటట్లుగా నూనెను వేసుకోండి. ఈ చేపల కూరలో పులుపు వేస్తాం కాబట్టి కొంచెం ఉప్పు కారం నూనె ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి. మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, ఆరు లేదా ఏడు పచ్చిమిరపకాయల్ని మధ్యలోకి కట్ చేసుకుని వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాము. స్టవ్ పై పెట్టిన తర్వాత గరిటెతో అసలు కలపకూడదండి, కలిపామంటే చేపలు విరిగిపోతాయి. ఇవన్నీ ఒకసారి కలిపిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసుకుని వేసుకుందాం. ఈ చింతపండు రసం మరీ పలచగా చేసి వేసుకోకండి. ఇవి చిన్న చేపలు కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. వాటర్ ఎక్కువైందంటే ఎక్కువ ఉడికిపోయి చేపలు విరిగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దీన్ని స్టవ్ పై పెట్టుకుందాము. పైన మూత పెట్టి ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడకనిద్దాం. ఈలోపు మనం ఒక గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్న వెల్లుల్లిపాయ తీసుకుని పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కూరని మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకోవాలండి. గరిటె అనేది అసలు పెట్టకూడదు. ఇలా కూర ఒకసారి కదిపిన తర్వాత ఫ్లేమ్ని కొంచెం తగ్గించి పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి వెల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ని వేసుకుందాం. మరొకసారి కలుపుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించి ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు కారం సరిపోకపోతే ఇప్పుడు వేసుకోండి.
చివర్లో కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చేపల్ని క్లీన్ చేసి పెట్టుకున్నామంటే ఇరవై నిమిషాల లోపు ఈ కూరని సులభంగా ఎంతో రుచిగా తయారు చేసేయచ్చు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలోకి చేపల పులుసుని వేసి పెట్టారంటే మొత్తం ప్లేట్ అంతా ఖాళీ చేసేస్తారు, అంత రుచిగా ఉంటుంది. చూడండి, చేపలు విరిగిపోకుండా ఎంత బాగా వచ్చాయో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.